అన్నదాన ప్రభువే, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు కౌశికస గోత్రం శశాంక్ జోషి, వీరి ధర్మపత్ని ప్రణీత, కూతురు ప్రశస్తి ప్రసజ్ఞ, గ్రామం జన్నపల్లి. వీరి తల్లిదండ్రులు సురేష్ జోషి మరియు వారి ధర్మపత్ని శ్వేత. వీరు మన నవీపేట్ అయ్యప్ప ఆలయ ప్రధాన అర్చకులు శశాంక్ జోషి గారు. వారు కూతురు ప్రశస్తి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు భిక్ష మరియు అల్ప అల్పాహారము భోజనం ఈరోజు ఏర్పాటు చేసినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఆయన ఆశీర్వాదాలు కూడా ఆశీర్వచనములు కూడా మనపై ఉండాలని పాదయాత్ర స్వాముల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ప్రశస్ ప్రశస్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి స్వామి. గురుగారు ఆశీర్వాదం ఇవ్వండి.